హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to my channel Tripura's family. మా ఛానల్ ఎవరైనా First time చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేము లాంగ్ జర్నీ అయితే ఒకటి వెళ్ళాలనుకుంటున్నామండి. అది ఎక్కడికో ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే నేను ఒక షార్ట్ అయితే చూశాను, అందులోనే బీట్రూట్తో స్వీట్ అని వచ్చిందనమాట, హెల్తీ స్వీట్ అని. అది నేను కూడా ట్రై చేయాలనుకున్నాను, ఎందుకంటే లాంగ్ జర్నీ చేస్తున్నాం కాబట్టి పిల్లలు ఎప్పుడన్నా ఏదన్నా అడిగితే బయట కొని ఇచ్చిన వాటికన్నా మనం రెడీగా చేసుకొని, అందులో నార్మల్గా బీట్రూట్ తినాలంటే ఎవరూ తినరు కదా, అదే ఇలా స్వీట్ చేసేస్తే పిల్లలు కూడా తింటారు కదా అని చిన్న హోప్తో అయితే నేను రెడీ చేస్తున్నా. ఎలాగొస్తుందో ఏటో రెడీ చేసాక చూద్దాము. ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేస్తాను. చిన్నబాబు పడుకున్నాడు, వాడు పడుకున్నప్పుడే అవ్వాలి మ్యాక్సిమం. నాకు తెలిసి బీట్రూట్ పీల్ ఆఫ్ చేసి మిక్సీ వేసేటప్పుడైతే లెగిసిపోతాడు. ఏంటి చిన్నోడితో ఏంటంటే బాగా ఇబ్బంది అయిపోతుంది. ఒక మిక్సీ వేయాలన్నా, ఒక కుక్కర్ సౌండ్ వచ్చినా, మిక్సీ సౌండ్ వచ్చినా, ఏం వచ్చినా కూడా లెగిసిపోయి ఏడ్ చేస్తున్నాడు అనమాట, భయపడిపోతున్నాడు. సో ఇంట్లో పనులన్నీ అయితే ప్రజెంట్ కంప్లీట్ అయిపోయాయి. ఎందుకంటే మా హస్బెండ్ ఇంకా డ్యూటీకి వెళ్ళేటప్పుడు కల్లా నేను వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ చిన్నబాబు పడుకొని లేచిన తర్వాత అసలు నన్ను ఏ వర్క్ చేయనివ్వట్లేదు, అలా ఇంట్లోనే వాడితోటే ఉండాలని అంటున్నాడు. అందుకని చెప్పేసి మార్నింగే లేచి పనులన్నీ చేసేసుకున్నాను. పెద్ద బాబుకి కూడా క్యారేజ్ కట్టేసాను, పట్టుకొని వెళ్ళిపోయాడు వాడు కూడా. ప్రజెంట్ అయితే ఇంక ఈ స్వీట్ చూసాం కదా, ట్రై చేద్దాము ఎలాగొస్తుందో ఏంటో. బీట్రూట్ అంటే ఎలాగ హెల్దీ కదా, నార్మల్గా బీట్రూట్ తినాలన్నా జ్యూస్ తాగాలన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది. సో ఈ విధంగా అన్నా కూడా ట్రై చేస్తే ఎలాగొస్తుందో ఏంటో చూద్దాము టేస్ట్ అయితే మొత్తము. ఇప్పుడు వీటిని వాష్ చేసుకొని పీసెస్ కట్ చేసేసుకుందాం. దేవుడి దయ వల్ల మిక్సీ వేసేటప్పుడు చిన్నోడు లెక్కుంటూ ఉంటే మనకి స్వీట్ అనేది ఫాస్ట్గా అయిపోద్ది. వన్స్ లెగ్సేయడా కొంచెం కష్టమే, ట్రై చేద్దాం. పీసెస్ అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను.
బీట్రూట్ కట్ చేసినప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే బాగా భయపడతారు. ఎందుకనుకున్నారే, బీట్రూట్ కలర్ అలా ఉంటదన్నమాట, బ్లడ్ వస్తుంది అని అనే టైప్లో ఉంటుంది. ఈ పిల్లలు ఎప్పుడైనా ఇలా భయపడ్డారా బీట్రూట్ కలర్ చూసి?
వేసేసుకున్నాను. సో పీసెస్ అన్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను.
కొంచెం వాటర్ కూడా నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ బాబు లేసాడంటే ఇంకా టూ are three times వేస్తూ. సో మిక్సీ అయితే పెట్టేసానండి. బాబు పడుకొని లెగిసిపోతాడేమో అనుకున్నాను, మిక్సీ సౌండ్కి లెగలేదు.
Beetroot paste ready. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో కాటన్ క్లాత్ కానీ ఇలా నెట్ క్లాత్ కానీ పెట్టుకొని ఈ బీట్రూట్ మొత్తాన్ని అందులో వేసి బాగా పిండాలన్నమాట. బీట్రూట్ జ్యూస్ని ఫుల్గా వడకట్టుకోవాలి. మొత్తం వడకట్టుకున్నంత వరకు మన చేతికి ఎంత బలం తగిలితే అంత బలంతో పిండుకోవాలన్నమాట. నాకైతే చేతుల్లో బలం చాలా తక్కువ అండి, కానీ చాలా గట్టిగానే పిండాను. ఫైనల్గా అయితే ఒక హాఫ్ బౌల్ జ్యూస్ అయితే వచ్చింది. ఈ హాఫ్ బౌల్ జ్యూస్కి ఒక four tablespoon cornflour powder and ఇక్కడ నేనైతే స్వీట్కి తగ్గట్టు బెల్లం తీసుకున్నానండి. యాక్చువల్గా నేను చూసిన వీడియోలో అయితే షుగర్ చెప్పారు. షుగర్ కన్నా బెల్లం హెల్త్కి మంచిది కదని చెప్పేసి నేను షుగర్ని అయితే అవాయిడ్ చేసి బెల్లం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించుకొని బెల్లాన్ని అయితే ప్యాన్లో వేసేసి కాస్త వాటర్ యాడ్ చేసి పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అలా కలుపుకుంటూ ఉండాలి. ఈ బెల్లం మొత్తం కరిగేలోపు మనమైతే ముందుగానే మనం స్ట్రెయిన్ చేసుకున్న బీట్రూట్ జ్యూస్ ఉంది కదండి, అందులో ఇప్పుడు మనం ఫోర్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని కాసేపు పక్కన పెట్టేసుకుంటే ఈలోపు మనకి బెల్లం సిరప్ అనేది మరుగుతూ ఉంటుంది. ఆ బెల్లం సిరప్ని కూడా అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోయే చాయిస్ కూడా ఉంటుంది. మనం కలుపుకుంటూ ఉంటేనే బాగా ఉంటుంది అన్నమాట. ఇలా ఉండలు లేకుండా బీట్రూట్ జ్యూస్ మొత్తాన్ని కార్న్ఫ్లోర్ పౌడర్లో కలిపేసుకొని ఇప్పుడు మన పాకాన్ని కూడా అలా కలుపుకుంటూ ఉండాలి. ఆ కలిపేలోపు నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నానండి, కాజు అండ్ బాదము. ఈ రెండింటిని కూడా మిక్సీలో అయితే వేసేసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర చాపర్ లేదు కట్ చేసుకోవడానికి. సో అందుకని చెప్పేసి బెల్లం అయితే బాగా మరిగిపోయిందండి, పాకానికి కూడా రెడీగా ఉంది. టేస్ట్ కోసం అయితే నేను ఒక ఫైవ్ ఇలాచీస్ అయితే దంచుకొని ఇలాచీలో ఉన్న సీడ్స్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇలాచీ పౌడర్ లేదనమాట. టేస్ట్ కోసం పౌడరే ఉండాలా, ఇలాచీ అయినా పర్లేదు కదా అని చెప్పేసి దంచి చేసేసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ బీట్రూట్ జ్యూస్లో కార్న్ఫ్లోర్ పౌడర్ అది కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా, అది మళ్ళీ కలుపుదాం చూసేటప్పటికి కార్న్ఫ్లోర్ మొత్తం అడుగంటేసింది. మళ్ళీ ఫుల్గా కలుపుకొని ఇప్పుడు పాకంలో అయితే వేసి కలిపేసుకుంటున్నాను. అలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతున్నాను. ఒకసారి వేస్తే మళ్ళీ ఎక్కడ తుల్లుతుందా అని చెప్పేసి భయంతో నేను కొంచెం కొంచెం అయితే వేసి మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. సిమ్లో పెట్టి కలుపుతుంటే కొంచెం ఫాస్ట్గా అవ్వట్లేదని చెప్పేసి నేనైతే కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టి అయితే కలిపానండి, ఎందుకంటే ఒకవేళ బాబు లెగ్సిపోతే మధ్యలో ఆగిపోవాల్సి వస్తుందని చెప్పేసి ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కలిపేసాను అనమాట. ఫైనల్గా అయితే ఫైనల్గా అయితే కొంచెం కొంచెం థిక్నెస్ అనేది స్టార్ట్ అయిందండి. చూడండి మీరు కూడా కలుపుతున్న కొద్దీ అలాగా పేస్ట్ లాగా అయితే అవుతుంది. అలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే మధ్యలో మనకి ఉండలు కట్టే ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను అలా కలుపుతూనే ఉన్నాను, ఎందుకంటే వీడియోలో చూసిన దానికి న్యాయంగా మనం కూడా బయట చేయాలి కదా, లేదంటే మొత్తం ఫ్లాప్ అయిపోద్ది. సో అందుకని చెప్పేసి నేను అక్కడే ఉండి అలా కలుపుతూనే ఉన్నాను. ఫైనల్గా అయితే దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇక్కడ మీకు నేనైతే ఒక విషయం చెప్పాలి, అదేంటనుకుంటున్నారా? నేను ఫస్ట్లో చూపించాను కదా, కాజు అండ్ బాదము ఈ రెండాటిని కూడా మిక్సీలో వేసుకుంటున్నానండి. యాక్చువల్గా నా దగ్గర కట్ చేసుకోవడానికి చాపర్ లేక నేనైతే మిక్సీలో వేసి ఓన్లీ వన్ రౌండ్కే తీసి పెట్టేద్దాంలే అని అనుకున్నాను. కాకపోతే ఇక్కడ మొత్తం పౌడర్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఆ పౌడర్ సగాన్ని హల్వాలో వేసుకొని మిగిలిన హాఫ్ పౌడర్ని మనం ఆల్రెడీ ఒక స్ట్రైనర్కి నెయ్యి అయితే అప్లై చేసాం కదా, అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఫైనల్గా అయితే హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ హల్వాను ఒక స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని హాఫ్ అన్ అవర్ బయట పెట్టుకొని అండ్ వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అని అన్నారు. సో వాళ్ళు చెప్పినట్టే వీడియోలో చూసినట్టే మనం కూడా చేసేద్దాము. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను కదండి. ఫైనల్గా బౌల్కి అయితే వన్ బై ఫోర్త్ కప్ వరకు వచ్చిందండి. కొంచెం గ్యాప్ అయితే మిగిలింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. సో ఫైనల్గా టేస్ట్ చేసే టైం అయితే వచ్చింది. ఇప్పుడు ఆ బాక్స్లో ఉన్న రౌండ్ షేప్ మొత్తాన్ని చాక్తో కట్ చేసుకొని ఉల్టా తిప్పి ఒక రెండు దెబ్బలు అటు ఇటు వేసేస్తే అలాగా ఓపెన్ చేసేస్తే వచ్చేస్తుంది. చూసారా, వాళ్ళు అనుకునే అంతలాగైతే రాలేదు, కాకపోతే షేప్ అయితే వచ్చింది. మరీ అంతలాగైతే రాలేదు. అక్కడ కటింగ్ అయితే చేస్తున్నాను కానీ పీస్ అయితే రాలేదు. చూడండి, మొత్తం జెల్లీ టైప్ లాగా ఉంది.
టేస్ట్ అయితే బాగానే ఉంది. కాకపోతే I think నాకు తెలిసి ఇంకొంచెం కార్న్ఫ్లోర్ పడుతుందేమో. First time కదా. అంటే ఎలా చెప్పాలి మీకు, యాక్చువల్గా ఆలు రివర్స్ చేసినప్పుడు జల్లీలాగా బాగుంది. ఇంకా నేను చేస్తే పేస్ట్లోకి వచ్చింది. మరీ అంత పేస్ట్ లాగా అయితే రాలేదు, కొంచెం చూడండి. వాళ్ళు ఏంటంటే ఇలా పట్టుకుంటే జల్లీలాగా అనిపించింది, బట్ నేను పట్టుకుంటే
మాత్రం వస్తుందిలేండి. మరీ ఫస్ట్ టైం పర్ఫెక్ట్గా చేయాలంటే వచ్చేది కదా. నెక్స్ట్ టైం బెటర్ లక్. ఏ చూసి భయపడి వెళ్ళిపోకండి, ఒక లైక్ ఇచ్చేయండి.
టేస్ట్ అయితే బాగానే ఉంది. పీసెస్లా కాకుండా బౌల్లో వేసుకొని స్పూన్తో తినేవచ్చు, ఇంకంతే, ఇంకేం చేయలే.
ఫర్ వాచింగ్ లాస్ట్ వరకు చూసినందుకు బాయ్.